నూతన బార్ పాలసీ 25, 28, 3 సంవత్సరాల పాలసీకి గాను గెజిట్ నెంబర్ 58, 59 ప్రకారంగా కలెక్టర్ గారి అనుమతితో మేము ప్రకటించిన తర్వాత అనూహ్యమైనటువంటి స్పందన చివరి రోజున రావటం జరిగింది. మొత్తం 89 అప్లికేషన్స్ వేసుకొని మొత్తం 4,30,00,000 లైసెన్స్ ఫీజు రావటం జరిగింది. ఈ యొక్క అప్లికేషన్ ఫీజు రావటం జరిగింది. అంతేకాకుండా ఇంకొక 2 కోట్ల పాటు ఈ యొక్క లైసెన్స్ ఫీజు అంటే RET retail excise tax అనేది కూడా రావటం జరుగుతుంది. ఈరోజు మొత్తం ఓన్లీ మాకు మా 21 బార్లకు గాను 19 బార్లు 90%తో డిస్పోజ్ చేయటం జరిగింది స్టేట్లో. అండ్ డోన్ మున్సిపాలిటీలో ఉండేటటువంటి ఈ గీత కులాలది అండ్ జనరల్ కులాలది, ఓపెన్ కులాలది అండ్ నందికొట్కూరులో ఓపెన్ కేటగిరీది ఈ మొక్క 3 మాత్రం ఆగిపోయినాయి. రకరకాల సాంకేతిక కారణాలు అయితేనేంటి, లోకల్గా ఉండేటటువంటి ఇష్యూస్ వల్ల అయితే ఏంటి ఆగటం జరిగింది. అవేవర్ ఇది నెక్స్ట్ దాంట్లో వెళ్తాం జరుగుతుంది. ఈరోజు రాజశ్రీ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జేసీ గారి ఆధ్వర్యంలో ఇది డ్రా తీయటం జరిగింది. ఈరోజు వీళ్ళు డ్రా తీసిన తర్వాత 1/6 ఆఫ్ the amount కట్టిన తర్వాత ఇమీడియట్గా ప్రొవిజనల్ లైసెన్స్ ఇస్తారు. రేపు వాళ్ళకి సరుకు ఇవ్వటం జరుగుతుంది. ఎల్లుండి 1వ తారీఖున వాళ్ళ యొక్క కొత్త బార్లు తెరుచుకోవచ్చు. అందరికీ నమస్కారం. నా పేరు Ravikumar, district prohibition and excise officer, Nandyal.
అవి ఎప్పుడు ఉండొచ్చు సార్?
3 షాపులకి టెండర్లు జరగలేదండి. ఒక గీత కులము, 2 జనరల్ కులాలది. ఇది దీంట్లో వచ్చేసి రీనోటిఫికేషన్ త్వరలోనే ఒక 1 వీక్లోనే ఇవ్వటం జరుగుతుంది. దానికి కూడా మళ్ళీ 1 వీక్ టైం ఇస్తాము. ఇమీడియట్గా మాత్రం ఉంటుందండి. అది రాజశ్రీ కమిషనర్ గారి ఆదేశాల మేరకు చేయటం జరుగుతుంది.
సార్, నంద్యాలలో ఎన్ని షాపులు లేవు?
మొత్తం నంద్యాలలో 14 వచ్చేసి ఓపెన్ కేటగిరీ, ఒక గీత కులాలు జరగటం జరిగింది. దీనికి అనూహ్య స్పందనతో 89, 76 అప్లికేషన్స్ రావటం జరిగింది. చాలా అధిక స్పందన ఉంది. దీనికి కారణం ఏంటంటే నవోదయంలో మేము సారాయి కంట్రోల్ చేయటమే కాకుండా, నాన్ డ్యూటీ పేడీలు కంట్రోల్ చేయటమే కాకుండా వాళ్ళ యొక్క లైసెన్సీలు అందరూ కూడాను వాళ్ళు పాజిటివ్గా స్పందన బాగుంటుందనే ఉద్దేశంతో వాళ్ళు వేసుకోవటం జరిగిందని చెప్పి మేము భావిస్తున్నాము.
ఎలాంటి సూచనలు చేశారు సార్ బార్ల నిర్వహణ?
బార్ల వారికి అత్యంత కఠినంగా నీతి యొక్క నియమాల ప్రకారంగా నడుచుకోవాలి. బడి గుడికి లేకపోతే ఇతర ప్రార్థనా స్థలాలకి ఎలాంటి 100 మీటర్ల దూరంలో ఎట్టి పరిస్థితులలో ఉండాలి. పెడస్ట్రైన్స్ అటువంటి వెళ్ళేటటువంటి వాళ్ళకి అడ్డదారులు వాళ్ళకి ఆటంకం కలిగించడానికి వీల్లేదు. వాళ్ళు బోర్డులు సరిగా పెట్టుకోవాలి, నీట్గా మెయింటైన్ చేసుకోవాలి, సస్టైనబిలిటీ ఉండాలి. ఇది అన్నీ ఉంటేనే అది చేయటం జరుగుతుంది. రెస్టారెంట్ అనేటటువంటిది వాళ్ళు 1 మంత్లోగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైనా తీసుకోనట్టయితే వాళ్ళ మీద క్యాన్సిల్ చేయటం జరుగుతుంది. వేరే వాళ్ళకి R2కి ఇవ్వటం జరుగుతుంది.